Welcome to my channel. ఈరోజు మనం చూడబోతున్న ప్రదేశం kurmagramam. ఈ మధ్య ఎక్కువగా సోషల్ మీడియాలో వినిపిస్తున్న పేరు kurmagramam. ఈ kurmagramam ఎక్కడో మారుమూల ప్రదేశంలో లేదు. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్టణానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో శ్రీముఖలింగం క్షేత్రం ఒకటి. ఇది మొత్తం రాతి కట్టడంతో ఉండే టెంపుల్ అన్నమాట. ఈ శ్రీముఖలింగం గ్రామానికి కరెక్ట్గా సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ kurmagramam ఉంది. చుట్టూ కొండలు, పచ్చని తోటల మధ్యన ఈ గ్రామం ఉంటుంది. ఎక్కడెక్కడి నుండో ప్రజలు వచ్చి ఈ గ్రామాన్ని సందర్శిస్తూ వెళ్తుంటారు. ఇక్కడ ఈ గ్రామం తాలూకా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎటువంటి విద్యుత్ కానీ, టీవీ, మొబైల్స్, ఇంటర్నెట్స్ ఏమి కూడా యూస్ చేయరు. ఫ్యాన్, ఏసీ లాంటి హంగులు ఏమీ ఉండవండి. అలాగే సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఉండవు. వంద సంవత్సరాల క్రితం గ్రామాలు ఏ విధంగా ఉండేవో ఇప్పుడు ఈ గ్రామంలో ప్రజలు అలాంటి జీవనం సాగిస్తున్నారన్నమాట. ఈ కూర్మ గ్రామంలో ఇంచుమించు నూట ఇరవై మంది వరకు ఉంటున్నారు. బ్యాచిలర్స్, నెక్స్ట్ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఇంచుమించు డెబ్బై ఎకరాల స్థలంలో ఈ గ్రామం విస్తరించి ఉంది. వీళ్ళు తినటానికి ఆహారం కూడా వీళ్ళు సేంద్రీయ పద్ధతిలోనే పండిస్తున్నారు.
అప్పుడు అతను ఇచ్చారు అదే ఆ స్వామి ప్రభు శ్రీధర్ స్వామి.
ఎప్పుడండి ఇది ఎస్టాబ్లిష్ చేశారు?
అయితే ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి ఆరు సంవత్సరాలు అవుతుంది.
అదే అదే.
అయితే ఇప్పుడు దీన్ని ఇస్కాన్ మీకు తెలుసు కదా, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య ఈయన అనమాట, భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు. అయితే ఈయన డెబ్బై సంవత్సరాల వయసులో అమెరికాకు వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై మందిరాలను స్థాపించారనమాట. తర్వాత అరవై పై గ్రంథాలు కూడా రచించారు. అంతేకాకుండా ఇటువంటి సాముదాయాలు కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన మాత్రం ఆయనదే అనమాట. అయితే ఇప్పుడు ఆయన ఆయనకి పదివేల మంది శిష్యులు కూడా స్వీకరించారు. అందులో కొందరు ఇటువంటి విధానాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఇదైతే మీరు చూస్తున్న kurmagramam, ఇది ఆంధ్ర తెలంగాణకి ఇది ఒకటే. అయితే ఇంకా కొన్ని మన ఇండియాలో ఒకటి పంజాబ్, తర్వాత గుజరాత్, వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే ఇవన్నీ చూసి మళ్ళీ రష్యాలో కూడా వాళ్ళు ఇటువంటి స్టార్ట్ చేశారనమాట.
ఉమ్.
అయితే ఇక్కడ ఎలా అంటే మనం ఒక వంద సంవత్సరాలు వెనుకకి వెళ్తే అంటే మన జీవన విధానం ఎలా ఉండదో అలాంటిది అనమాట. ఇక్కడ కరెంట్ ఉండదు. తర్వాత మేము వంట కూడా వచ్చేసి మొత్తం గ్యాస్ లేకుండా కర్రలతోనే వంట ఉంటుంది. తర్వాత మేము ఇక్కడ వ్యవసాయం కూడా చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ కూరగాయలు, ధాన్యం, పప్పులు ఇవన్నీ పండిస్తూ ఉంటాం అనమాట. తర్వాత ఇల్లు కూడా కట్టడాలు అనేసి ఎటువంటి సిమెంట్, ఐరన్ లేకుండా సున్నం, న్యాచురల్ మెటీరియల్, రాయి, మట్టి అలా అనమాట. అయితే ఇక్కడ మొత్తం మీద మేము ఒక ఎనిమిది మంది వరకు ఉంటాం. సో ఇక్కడ మా జీవన విధానం ఎలా ఉంటుందంటే సరళమైన జీవితం, ఉన్నతమైన చింతన. అంటే పూర్వం ఎలా సరళంగా జీవించారు వాళ్ళు, పూర్వం వాళ్ళకి తెలుసు అనమాట. అంటే మనం ఎల్- ఎందుకు జీవించాలి, ఎవరి కోసం జీవించాలి, మన జీవితం ఒక లక్ష్యం ఏంది. అందుకని ఏంటంటే ఎక్కువగా ఈ దేహ పోషణ కోసం వాళ్ళు కొంతవరకే సమయాన్ని ఇచ్చేవారు. సో మిగతా సమయం అంతా భగవంతునికే ఇచ్చేవారు అనమాట. సో ఆ విధంగా వాళ్ళు ప్రశాంతంగా ఆనందంగా జీవించేవారు అనమాట. కానీ ఇప్పట్లో ఏంటంటే ఈ విధానాన్ని మనం తోసిపుచ్చి మన సొంత విధానాన్ని, కృత్రిమైన జీవన విధానం గడుపుతున్నాం కాబట్టి ఈ జీవన విధానంలో మనకి ఎంత సౌకర్యాలు ఉన్నా, ఎంత డబ్బున్నా కూడా మనలో ఈ ప్రశాంతత, ఆనందం అనేది లోపిస్తుంది అనమాట.
హ్మ్.
అందుకని ఏంటంటే ఇక్కడ ఇది నెలకొల్పగల కారణం ఏంటంటే మొత్తం ప్రపంచానికి ఒక ఆల్టర్నేట్ లైఫ్ స్టైల్ చూపించడం.
హ్మ్.
అంటే మీరు ఎలా, మీరు ఒకళ్ళు ప్రశాంతంగా ఆనందంగా ఉండాలనుకుంటే ఈ జీవన విధానానికి రండి.
హ్మ్.
తర్వాత మీకు ఉమ్, మీరు అనేకమైన, ఇప్పుడు చూడండి టెక్నాలజీ అని ఉంది, కానీ టెక్నాలజీ అనేది ఎక్కువ కాలం ఉండదు. కానీ తిరిగి మళ్ళీ మీరు ఇదే ట్రెడిషన్కి రావాలి అని చూపించాను అన్నమాట. అసలు జీవితం ఒక లక్ష్యం అంటే ఏంటి?
ఇక్కడ వీరు మూడు గంటల పాటు అన్నమాట వ్యవసాయ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. వ్యవసాయం చేసేటప్పుడు సేంద్రీయ పద్ధతులనే ఉపయోగిస్తారు. క్రిమిసంహారకాలు లాంటివి అసలు వాడరు. అలాగే వీళ్ళు నివసించడానికి ఇల్లును కూడా పురాతన పద్ధతిలో ఏ విధంగా అయితే మట్టి సున్నంతో కట్టేవారో ఆ విధంగానే వీళ్ళు నిర్మించుకుంటున్నారు. ఇది సున్న బట్టి అన్నమాట. ఇందులో సున్నం, కరక్కాయ, ఇసుక, బెల్లం, మినుములు, గుగ్గిలం ఇలాంటివన్నీ గానుగులో ఆడించి ఇల్లు నిర్మాణానికి ఉపయోగిస్తారు. ఈ కనిపిస్తుంది కదా, ఇది ఆయిల్ ఆడించే గానుగనమాట. వీటిని కూడా ఎద్దుల సహాయంతోనే మరపట్టిస్తారు. అంటే మిషనరీలో ఆయిల్ తయారు చేయకుండా ఈ గానుగుల్లో అన్నమాట చక్కగా తయారు చేసి ఉపయోగిస్తారనమాట. ఇల్లు కట్టడానికి మేస్త్రీలు, కూలీలు లాంటి వాళ్ళు ఉండరు. ఇక్కడ ఉండే ప్రజలే ఈ సున్నపు బట్టిలో సున్నముని గానుగ పట్టించేసి ఇల్లుని కట్టుకుంటారు. ఇనుము లాంటివి కూడా ఉపయోగించరండి. కర్రతోనే తయారు చేసిన కిటికీలని ఉపయోగిస్తారు. చాలా చక్కగా ఉంటాయన్నమాట వీళ్ళ ఇల్లుని చూడడానికి కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. చూడండి, కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వీళ్ళు నివసించే ఇల్లు. వీళ్ళు దుస్తులు ఉతుక్కోవడానికి కూడా మనలాగా డిటర్జెంట్స్ యూస్ చేయరు. కుంకుడుకాయ రసంతోనే దుస్తుల్ని ఉతుక్కుంటారనమాట. ఇక్కడ జీవిస్తున్న వాళ్ళందరూ కూడా గొప్ప కుటుంబాల్లో పుట్టి మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళేనండి. Hyderabad నుండి, కడప, తిరుపతి నుండి కూడా ఫ్యామిలీస్, బ్యాచిలర్స్ కూడా వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు. మంచి చదువులు, ఉద్యోగాలను కూడా వదిలి చాలా సరళమైన జీవనం గడపడానికి ఇక్కడికి వచ్చారు.
మీరు ఇక్కడే ఉంటారా?
ఎక్కడ ఉండము, మాది కిట్టాలి.
ఆ! ఆ!
కిట్టాలపాడు.
ఉమ్. సేవకు వస్తాం.
అంటే అలాగా దేవుడు ఇది.
ఉమ్. ఇక్కడే వాళ్ళతోటి సేవ.
ఇవి నూకల్లాగా ఉన్నాయి.
నూకలు కదమ్మ, నూక.
నూక.
అదే గోధుమ నూకలాగా, అదే నూకలు.
అంటే ఆడించడం.
అది ఆడించడం, గోధుమ ఆడించడం.
ప్రసాదాలకి
బియ్యమా గోధుమ?
ఐదు గోధుమలు, గోధుమ కాదు. అంటే వాళ్ళు ఒక కూర ఆడిస్తారు. బాలమ్మకి ఒక కూర ఆడిస్తారు.
బియ్యం ధాన్యం ఒక పొర ఆడిస్తారు.
ఒక కూర ఆడించేసి ఉమ్, ఉప్మా చేస్తారు.
అదే గుడి ఉంది అక్కడ కడుతున్నారు.
ఇక్కడ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేద మంత్రాలు పఠిస్తూ శ్రీకృష్ణ గీతాలాపన చేస్తూ ఉంటారు. అలాగే చిన్నపిల్లలకి భగవద్గీత ఉపదేశం కూడా చేస్తుంటారు. ఇక్కడ ప్లాస్టిక్ను కూడా అసలు యూస్ చేయరన్నమాట. మనలాంటి సామాన్య ప్రజలు కూడా ఇక్కడ వచ్చి స్టే చేయొచ్చు. భోజనంకి కానీ వసతికి కానీ అసలు ఛార్జ్ చేయరు, ఫ్రీ.
లేదో, తర్వాత నాకు మ్యారేజ్ అవుతుందో లేదో, తర్వాత నాకు ఫ్యూచర్లో నాకు పిల్లలు చూసుకుంటారో లేదో, అర్థమైంది కదండి.
ఇవన్నీ మనం అంతా ఆలోచన.
ఆరోగ్య సమస్యలు అంటే మనం ఎప్పుడు ఏదో ఒక భయంతో బతుకుతున్నాం. మీరు చూడండి, ఎవరైనా ఇప్పుడు సీఎం అయినా సరే అతని పదవి ఉంటుందో పోతుందో, లేదా ఒక రిలీజియన్ వాళ్ళు అసలు మాది ప్రచారం అవుతుందో లేదో, ఇట్లా అందరు చూస్తున్నారు కదా.
నాదే నా కూతురే ఆధార్ ఆధార్ ఓపెన్ చేయాలి. నా ఆధార్ కార్డులో ఓపెన్ చేయాలి.
ఇట్లా ప్రతి మనిషి కాదండి, మనిషి కాదు, ప్రతి జీవి కూడా భయంతో బతుకుతుంది.
అది ఓ- అది దానిలో అది లే నా నంబర్ వేస్తే ఏం రావట్లేదు అసలు.
ఎందుకు తెలుసా అండి?
అంటే అచ్చా, నా ఆధార్ ఓపెన్ చేసి హెడ్ ఆఫ్ the ఫ్యామిలీలో ఈ ఈ ఎస్ ఎస్ఆర్ఎన్ నంబర్ వేయాలి.
యాక్చువల్గా మనకు భగవంతుడి గురించి తెలియక భయపడుతున్నాం. యాక్చువల్గా మీరు ఇక్కడ పరీక్షిత్తు గురించి విన్నారు కదా, ఆ
పరీక్షిత్ మహారాజు
అచ్చా, నా కూతురు ఎస్ఆర్ఎన్ నంబర్ వేయాలి.
అభిమన్యుడి కొడుకు ఇతను ఏడు రోజుల్లోనే చనిపోతాడు అన్నది విషయం తెలిసింది.
ఆహా,
ఒక వ్యక్తి ఏడు రోజుల్లో చనిపోతున్నాడు అంటే జనరల్గా ఎలా ఉంటాడండి అంటే ముందే తెలిసిపోయింది.
ఆహా, సరే.
ఇప్పుడు ఈరోజు సండే, నెక్స్ట్ సండే నేను
తెలిస్తే భయ ఏమి
లేదు
చనిపోతానని తెలుసు. ఎట్లా ఉంటుంది? బ్యాంక్ అకౌంట్స్ అన్ని చెక్ చేసుకుంటాడు, హాస్పిటల్స్ అన్ని తిరుగుతాడు, భార్యకి పాస్వర్డ్స్ అవన్నీ ఇచ్చేస్తాడు, అన్ని చేస్తాడు కదా.
ఎంత అనుకోను.
తర్వాత బతకడానికి ట్రై చేస్తుంటాడు. కానీ పరీక్షిత్ నాకు ఆ భగవంతుడు ముందు ఏడు రోజుల ముందు నేను చనిపోతానని నాకు ఒక వరంలాగా తెలిసి తెలియజేశాడు, నేను చనిపోతానని.
ఉదయం నుండి ఎన్నిసార్లు మాట్లాడి అవడకైతే అక్కడ ఈయన చెప్పింది. నా ఆధార్ కార్డు ఓపెన్ చేసుకుని ఈ ఈ నంబర్ అందులో వేయాలంట.
సో ఇప్పుడు నాకు ముందే తెలియజేశాడు కాబట్టి ఏదో కారణం ఉంటది, నేను అసలు ఏం చేయాలి ఈ టైంలో అని తను వ్యాసుడి కొడుకు శుకమహర్షిని అడుగుతాడు.
సంపత్ చెప్పు.
అప్పుడు శుకమహర్షి ఏమంటాడంటే, ఈ భౌతిక లోకంలో ధనము, యవ్వనము, బుద్ధి, తపస్సు తపస్సు యోగము, జ్ఞానము ఇవన్నీ కూడా నీకు పేరు, ప్రతిష్ట, కీర్తిని తెచ్చిపెట్టచ్చు.
ఉన్నారు ఉన్నారు. ఏ ఏరే వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఏంటి అర్థం అవ్వలేదు, ఏం చెప్పు నాకు.
కానీ జన్మ మృత్యు నుంచి నిన్ను బయటపడేయడానికి ఇవేం ఉపయోగం రావు.
ఓహో, అదే ఆ విషయమా? చెప్పు, ఆ, చె- చెప్పు చెప్పు.
కేవలం ఆ విష్ణువు ఒక్కడే నిన్ను రక్షిస్తాడు. ఎందుకంటే విష్ణువు ఒక్కడే జన్మ మృత్యువు నుంచి బయట ఉన్నాడు కాబట్టి ఆయన ఒక్కడే నిన్ను రక్షిస్తాడు, నువ్వు ఆయన కథ విను అని.
ఓకే ఓకే, ఆ విషయం చెప్తాను. అది ఇవ్వలేదంటే నువ్వు రాలేదా మరి ఒక్క ఒక్కరోజు ఇక్కడికి?
అంటే ఈ పద్దెనిమిది రోజులు ఈ పద్దెనిమిది వేల శ్లోకాలు చెప్ ఈయన చెప్తున్నాడు, ఈయన ప్రశ్నలు అడుగుతున్నాడు. ఈయన అడిగే ప్రశ్నలు ఎంత బాగుంటాయి తెలుసా అండి.
సరే సరే సరే, ఆ విషయం అడిగి అడిగి చెప్తాను.
యాక్చువల్గా అడ్వాన్స్ అవుతుంటే ఆరోగ్యము క్షీణిస్తుంది, సంతృప్తి ఉండట్లేదు.
సరే.
రెండు
ఆ, మరి ఎందుకు మరి అడ్వాన్స్మెంట్ అంటాము, నాకు అర్థం అవ్వట్లేదు.
ఇది వారి వంటగది అన్నమాట. ఇక్కడ సామూహికంగా ఒకే దగ్గర ఇంతమందికి కూడా వంటలు చేస్తూ ఉంటారనమాట. చూడండి, మట్టితో తయారు చేసిన పొయ్యిలు పెద్దగా అక్కడ పాత్రలు కనిపిస్తున్నాయి కదా, అవి పంచలోహాలతో తయారు చేసిన పాత్రలంట. దీనికి వెంటిలేషన్ చూడండి ఎంత చక్కగా ఉందో. పైన అక్కడ మొత్తం ఖాళీలు కనిపిస్తుంది కదా, మొత్తం మిర్రర్స్ ఫిక్స్ చేస్తున్నారు. అసలు ఎంత బాగా అనమాట లైటింగ్ వస్తుంది. నేను ఫస్ట్ అవి చూసి లైట్స్ అనుకున్నాను, తర్వాత అనమాట పర్టికులర్గా చూస్తే మిర్రర్స్తో ఆ విధంగా ఫిక్స్ చేశారు. ఇక్కడ ప్రవచనాలు జరిగే సమయంలో ఇక్కడ ఉండే ప్రజలు ఈ విధంగా వినడానికి వస్తూ ఉంటారనమాట. ఇదండి ఈ kurmagramam తాలూకా విశేషాలు. ప్రతి ఒక్కరూ దర్శించవలసిన ప్రదేశం. మన సనాతన హిందూ ధర్మాన్ని వీళ్ళు పరిరక్షిస్తూ ఎటువంటి హంగు ఆర్భాటాలు, ఇంటర్నెట్లు అవసరం లేకుండా ప్రశాంతమైన జీవితం ఎలా గడపవచ్చో రుజువు చేస్తున్నారు. జై శ్రీకృష్ణ.